బొగ్గుని తీసుకొని ముఖంకి పూసేసినాం అనుకో, Harika రియాక్షన్ ఎట్లుంటా అని చెప్పి చూద్దాం అని చెప్పి ఈ బండి అయితే తెచ్చుకున్న బొగ్గుని దంచడానికి దా చూపిస్తాం.
చూస్తావుగా ఈ ఖాళీ ఆడించే ఆట.
ఎవరున్నా ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఆమెకి కాదు నాకే సపోర్ట్ చేసింది. ఎందుకంటే మనం నిలుచున్నామంటే ఎవరైనా అట్లా సపోర్ట్ చేయాల్సిందే. ఎందుకు తిడుతుందిరా?
నేను చెప్తా.
ముఖం అంతా ఖరాబ్.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు.
అబ్బా బ్లాక్ డ్రెస్ లా బ్లాక్ దెయ్యం లాగా ఉన్నావు అనుకున్నా.
ఏమంటారు, ఏదో రివెంజ్ కోసం బొగ్గులు తీసుకోవడం కాదు, అదే రివెంజ్ నేను స్టార్ట్ చేసిన అనుకో అసలు చూడు మరి.
కాదు
ఏంది కాదు, ఏంది కాదు.
నీ మీద అంత బాగుంది ఇంట్లో అంటిందా?
నువ్వు చూసుకో, నువ్వు చూసుకో, నువ్వు మెడల్ మెడల్ కాడికి.
ఇప్పుడు మంచిగా ఉన్నావు నిజంగా, ఇప్పుడు మంచిగా ఉన్నావు, మీసాలు వచ్చినాయి.
పోనీ నీకోసం ఎంత కోపమన్నా భరించుకుంటా.
So hey darlings, welcome back to my channel. This is your Talwar Sunny one six. ఈరోజు వీడియో చేసిందంటే అంటే ఇన్ని రోజుల నుంచి నేను Harika వీడియోస్ చేస్తలేము కదా, అందరు అడుగుతారు అట్లా అని చెప్పేసి ఆమెని ఇప్పుడే ఇప్పుడు టైం చూస్తే సెవెన్ అవుతుంది, ఇప్పుడే వీడియోస్ చేసి వచ్చిందని చెప్పి వాళ్ళ ఇంట్లో అయితే చెప్పారు. వాళ్ళ ఇంట్లో చెప్తే ఇక నేనేం నేనేమనుకున్నా, పండుకుందంట, రెస్ట్ తీసుకుందంట. రెస్ట్ తీసుకుంటే ఇక నేనేం చేద్దాం అనుకున్నా, దమ్ దమ్ చేసి ఆమె లేద్దామని పోతున్నా. అయితే నాకు పోతున్నప్పుడు ఇప్పుడే ఆడ ఒక బొగ్గు దొరికింది. బొగ్గుని తీసుకొని ముఖంకి పూసేసినాం అనుకో, Harika రియాక్షన్ ఎట్లుంటా అని చెప్పి చూద్దామని చెప్పి ఈ బండి అయితే తెచ్చుకున్న బొగ్గుని దంచడానికి దా చూపిస్తాను.
చూస్తావుగా ఈ ఖాళీ ఆడించే ఆట.
సో చాలా రోజులు అవుతుంది కదా వీడియోలు చేయక, ఇక అట్లా అని చెప్పేసి అది బొగ్గు ఇక్కడ పెట్టిన బొగ్గు
మెల్లగా దంచు, మొత్తం కింద పడేస్తున్నావు.
ఇది దంచి ఏం చేయాలి తెలుసా, మొత్తం ముఖంకి పూసేసేయాలి.
Harika చూద్దాం
అలా మమ్మీ ఎట్లా నవ్వుతుంది ఏమో. మొన్ననే మస్తు చేసుకుంది అలా మమ్మీ. ఎవరున్నా ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఆమెకి కాదు నాకే సపోర్ట్ చేసింది. ఎందుకంటే మనం నిలుచున్నామంటే ఎవరైనా అట్లా సపోర్ట్ చేయాల్సిందే.
అపోజిషన్ వాళ్ళు మనకి ఎట్లుంటామంటే మనం జర ఖుషి చేసేస్తాం మనల్ని, ఏం మాట్లాడకపోయినా. ఇది ఇగో ఇట్లా రాస్తే Harika ముఖం అంతా గీసుకోగల.
మొత్తం ఇంకా మెత్తగా దంచు అయ్యి.
ఇంకా మెత్త అయిందిరా నాయన.
బండనే రీపోయింది కొట్టి కొట్టి.
వాడు వచ్చిండు జరా. అదే సాయంత్రం కొన్ని వాటర్ తీసుకురా పో.
ఎందుకనా?
జల్దీ తీసుకురా వాటర్.
ఎందుకు ఎందుకు
Harika వండుకుంది కదా, నువ్వైతే కొన్ని వేయాల కొన్ని.
కొన్ని అంత
ఎందుకు
Harika ముఖంకి పెడితే నీ పేరేస్తా.
ఏ వద్దన్నా పండుకున్నా నా మీద ఎందుకు?
అవు మరి నీ పేరే వేయాలి కదా, నువ్వే చెప్పినావు కదా.
తిడతానా వద్దు, అదే తిడతా వద్దు,
ఎందుకు భయమా? ఎందుకు తిడుతుందిరా?
తల్లి మొత్తం ముఖం అంతా ఖరాబ్ అయిపోతుంది భయ్, ముఖం అంతా ఖరాబ్ అయిపోతుంది భయ్.
ఏ వద్దన్నా నేను చెప్తా, నేను చెప్తున్నా, నేను చెప్తా.
ఏ వద్దురా భయ్, లేపకు, వద్దొద్దు, ఇట్లా పట్టుకోరా.
ఏ వద్దన్నా నన్ను తిడతానా మళ్ళీ? నేను లేపుతున్నా,
చలో. ఇగో
నేను లేపుతా వద్దన్నా, నేను లేపేస్తా
అర్రే ఏంది
అంటే ఇది ఎట్లాంటి వీడియో అంటే, అదే ఆ సినిమా ఉంటుంది చూడు, ఏది వెంకట్ చేయి గుర్తు అన్నట్టు, ఇది బొగ్గు గుర్తు Harikaకి.
చెప్పేస్తా, నేను చెప్పేస్తానా.
Harika ఏ నడరా, ఏం కాదు, ప్రాంక్ చేద్దాం దా. అరే నువ్వు కెమెరా పెట్టుకో, అరే నువ్వు కెమెరా ఇచ్చేరా అని. ఓ ఏం లేదురా, ఏం భయపడ, గుట్టిది ప్రాంక్. ప్రాంక్ అని చెప్తే ఆమె లాస్ట్కి గమ్మున అయిపోతుంది. ప్రాంక్ చేద్దాం సరేనా? ప్రాంక్ చేద్దాం అది Harika కూసేద్దాం. ఏది పూసేద్దాం వద్దా? పూసేద్దామా? మన వీడియో ప్రూఫ్ ఉంది, ఆద్య పేరు కూడా చెప్తా. నాడు దా చూపిద్దాం దా. ఏడుంది చూడు,
బెడ్రూమ్లో పండుకుంది, పండుకుంది, పడుకుందా Harika?
బెడ్రూమ్ ఉందా?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు?
ఇగో ఆమె కూడా నవ్వుతుంది Harika. మంచిగా ఉంది, అందంగా ఉంది. ఎందుకు వస్తలేవు వీడియోస్కి?
ఏం చేసినావు?
వీడియోస్కి ఎందుకు వస్తలేవు? ఏం చేయలే, ముఖం మీద ఏమో పడితే తీసేసిన.
అంత రాసుకోవాలి. ఏం చేసినావు?
అబ్బా బ్లాక్ డ్రెస్ లా బ్లాక్ దెయ్యం లాగా ఉన్నావు Harika నువ్వు.
నేను ఇప్పుడే వీడియోలు చేసి వచ్చి ఇప్పుడే వీడియోలు చేసి వచ్చి వండుకుని అలసిపోయినా అని చెప్పి.
అది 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 ఏం తెలుసా, చార్కోల్ ఫేస్ వాష్ అనమాట.
అదే నీకేమైనా పిచ్చా?
చార్కోల్ ఫేస్.
వీడియోలు చేయకపోతే మాకు కూస్తావా?
అయ్యా నువ్వు ఎందుకు వస్తున్నావు మరి వీడియోస్కి?
అలా రాకపోతే నాకేదో పనుండి రాలే.
చార్కోల్ ఫేస్ వాష్ Harika అంటే ఫేస్ మంచిగా తెల్ల అవుతుంది అనమాట. అంటే యాక్చువల్లీ ఈ ఐడియా ఇచ్చింది శాండీ ఆడావో.
అయ్యా నేనా సరే చెప్పిండు,
నీకు కొంచెం కూడా పండుకుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చిందని తెలియదా?
చెప్పినా.
ఆడే ఆడే
అయ్యో
పాపం
అగ్గ గిగ్గ తెచ్చిండు.
అయ్యా ఏం కాదు.
ఇక ఈమె కూడా చెప్పింది, నవ్వుతుంది చూడ.
నువ్వు లేపాలా కదా, కూర్చుంటే పోయొద్దని చెప్పాలా కదా? ఏమో అమ్మే,
అవి ఆమె కూడా చెప్పింది Harika వీడియోలో ఇంతకుముందు.
అరే ముఖం చూడు,
అది ఏం లేదు, ఇగో ఇట్లా చార్కోల్ ఫేస్ వాష్ అనమాట.
అరే తీసుకోవద్దు సన్నీ.
ఇగో ఎప్పుడైనా నువ్వు చార్కోల్ ఫేస్ వాష్ వాడినావా? తెల్లగైతే వారికి ఇప్పుడు నువ్వు అడగంగానే చూడు వావ్ అని వస్తుంది.
అరే మమ్మీ నువ్వు చెప్పు వండుకుందని చెప్పి
చెప్పినా
ఏమని పూయమని చెప్పినావా?
అవును పోయమని చెప్పింది.
ఇగో
ఏ సన్నీ గదేంది
కాదంటే చార్కోల్ ఫేస్ వాష్ కావాలంటే తీసుకొని వచ్చిన,
ఏం చేస్తున్నా పనుకున్నా చెప్పి నేను మాట్లాడతానంటే పంపించిన లోపలికి. గదేసని గట్లనేనా చేస్తే
నువ్వేం తెలియని యాక్టింగ్ చేయకు.
మెంటల్ నాకు జాబ్ అని తెలుసే నాకు.
మీ మమ్మీ ఇచ్చింది Harika ఐడియా, పోయమని చెప్పింది.
ఏ నువ్వు తను తింటావు, నా పేరు చెప్తున్నా, నాకేమే కాదు నా చేతులకు ఉందా ఏమన్నా? నేను ఎందుకు ఇస్తా?
ఇది ఎడికని తీసావు?
నా తెలియదు, అన్న తెచ్చిండు, నువ్వే వచ్చినావు.
ఆడే తెచ్చిండు పోయి తెమ్మంటే.
అవును నాడు ఎగ్జామ్
ఏడి పోతున్నావు?
ఆగే ఎడికెళ్ళి నాకు తెలిసిపోతుంది. ఎడికని తీసి మీరు బొగ్గేది?
బొగ్గు బయటికి వెళ్ళి తెచ్చినాం, నాకు ఆయన దొరికింది వచ్చినప్పుడు.
నేను పొద్దంతా వీడియోలు చేసుకొని వచ్చి రెస్ట్ లేదని చెప్పి ఇప్పుడు వండుకున్నా రెండు నిమిషాలు.
పండుకుంటే మరి ఎందుకు కాదు, ఎందుకు చేస్తున్నావు వీడియోస్?
వచ్చి వీడియోలు చేయకపోతే
వీడియోస్ ఎందుకు చేస్తున్నావు?
కడుకోపో, ముఖం కడుకోపో. ఇవే మాటలు సార్ మొత్తము.
ఇప్పుడు నేను కడుక్కొని వచ్చినాక మాట్లాడితే ఇప్పుడు ఏం అనవాలి.
Two thousand years later.
Phone కూడా పోతలేదు, ఇది ఫోన్ కూడా పోతలే.
ఎందుకు పోతలే Harika? మంచిగా ఉంది నిజంగా, తెల్లైన నువ్వు నిజంగా చెప్పాలంటే.
ఆల్రెడీ నేను ఉంటా, నీ బొగ్గు వల్ల ఏం కాలే, ఏదో పూసి.
ఎవరు ఇదేం తెలుసా, హిమాలయకి వెళ్ళి తెచ్చిన బొగ్గు
ఏంది ఏమి మాలయాలకైనా తెచ్చినావు? మస్తు ఇచ్చారు నారే ఇచ్చా ప్రసాద్. ఎడికని తీసినావు?
నేను తెలియదు, అన్న తెచ్చిండు.
అది ఏడ రుద్దిరు, ఏడ రుద్దిరు?
ఏంది నా తెలియదు, అన్న రుద్దుకొని తెచ్చిండు.
ఏడ అది రాస్తారు బొగ్గేడుంది ఇంకా.
తెలియదు, అన్న తెచ్చి ఇచ్చిండు మొత్తం. నీళ్ళేమన్నా రుద్ది
పోయింది కదా Harika. ఇప్పుడు వన్ సైడ్ మస్తుంది, నిజంగా మస్తుంది. వన్ సైడ్ మీసాలు వచ్చినాయి నీకు.
ఏ మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి.
నేను ఇప్పుడే వండుకున్నాయి వచ్చి మా మమ్మీ కూడా నవ్వుతుంది ఆఖరికి.
మరి ఎందుకు వస్తలేవు వీడియోస్కి? మరి ఎందుకు వచ్చినావు? మరి ఎందుకు వస్తలేవు వీడియోస్కి చెప్పు? వీడియోస్కి ఎందుకు వస్తలేవు?
నేను అందంగా ఉంటాను కుళ్ళు, అందుకే ముఖం ఖరాబ్ కావాలని అన్నీ పూస్తారు నాకు.
ఎవరు నవ్వుతారు, నవ్వుతారు నాకు ఉంటుంది అని చెప్తే.
అవును అన్నీ పూస్తుర్రు.
అవు అయ్యో ఇటు వన్ సైడ్ అందామా, మరి ఇటు సైడ్ కూడా పెట్టుకో.
నిజం చెప్పే ఎడికని రుద్దిరు? నువ్వు జరుగు, నువ్వు ఫస్ట్ నాకు జరుగు, నువ్వు జరుగు,
ఆడుంది ఆడుంది.
ఆడుంటే నీకు ఎందుకు Harika?
జరుగు, జరుగు.
ఇప్పుడు మంచి మర్యాద అని చెప్తున్నా Harika.
మరి నీ ఇష్టం, మరి నీ ఇష్టం. మరి మొత్తం డ్రెస్ గిస్సు రుద్దేస్తా, అర్థమవుతుందా?
కాదు గైస్, నేను నార్మల్గా పన్ అనే ఆగు వీడియోలు చేస్తలేను అని అంటే నార్మల్గా ఎయిట్ డేస్ అవుతుంది, చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏవో అయినాయి. నేనే వీడియో పెట్టుకొని సరే కాంప్రమైజ్ అయ్యి సారీ చెప్దాం మాట్లాడదాం అనుకున్నా. అంతేగాని నువ్వు ఏదో వీడియో పెట్టుకొని నువ్వేదో భయ నువ్వేదో పెట్టుకొని నా
నువ్వెందుకు బాధపడుతున్నావు?
ఇది ఇట్లా పూస్తేనే ఇట్లా ఇట్లా అవుతుంది.
ఏమవుతుంది? తెల్ల అయినావు. అరే మీ అక్క ఫస్ట్ ఇప్పుడే తెల్ల కాలే, తెల్ల అయినావు నిజం చెప్పాలంటే.
మస్తు తెల్లగా ఉంది.
అర్థమవుతుందా? నువ్వు ఏమన్నావా లేదా ఇంతకుముందు?
ఎవరు ఆ పిల్లనా పట్టుకోండి.
అదో ఆమె ఎట్లా నవ్వుతుంది చూడు.
ఎవరు పోయామన్నారు? ఎవరు పూసిరు? ఎవరు పూసిరు? ఎవరు పూసిరు? ఎవరు పూసిరు? సో గైస్ ఇదైతే పద్ధతి కాదు. నేను పండుకుంది చూసి మా ఇంట్లోకి వచ్చి పూసి అందరు ముక్కులకించి
ఆ బ్లాక్ డ్రెస్ కదా, ఏం కాదు.
అవును అట్లనే అనిపిస్తుంది నీకు బ్లాక్ డ్రెస్ అని చెప్పి.
అని
అదే నువ్వు చెప్పినావా? నువ్వు చెప్పినావా? నువ్వు చెప్పినావా?
చిన్న పిల్లల భయపెట్టద్దు Harika.
నాకు వస్తున్నాను వీడియోల కోసం నువ్వు నన్ను పూస్తే. సో గైస్ వీడియోలు చేయకపోతే ఏమంటారు, ఏదో రివెంజ్ల కోసం బొగ్గులు తీసుకోవడం కాదు, అదే రివెంజ్ నేను స్టార్ట్ చేసిన అనుకో అసలు చూడు మరి.
నువ్వేమన్నావు? చార్కోల్ ఫేస్ వాష్ ఏమన్నావు? ఇది ఫేస్ వాష్ అంటే ఒరిజినల్ చార్కోల్.
నాకెందుకయ్యా చార్కో ఫేస్ వాష్, నేనేం చేసుకోవాలా?
నేను చా చాకో కాదు, చార్కోల్.
ఏంది అది?
చార్కోల్ అంటే బొగ్గు.
మెల్లగా తెచ్చు. నీ నీ చేతిలో మగ్గు ఉన్నప్పుడే అర్థమైపోయింది.
ఇప్పుడు నువ్వు కాలిపిల్ల కూసామా నీ ఇష్టం. మరి చల్ల చలికి ఫుల్ నీళ్ళు, డ్రైనేజ్ నీళ్ళు,
అట్లనే అనిపిస్తుంది సన్నీ. సరే పూసిరు వీడియో ఎవరిని ఏమనేటట్టు లేదు. అంత భయం ఎందుకు నీకు?
పక్క గిగ్గగా అంటే నీళ్ళు పోసేస్తా.
నీ కోసం మంచి మర్యాదగా ఉండదు చెప్తున్నా.
అర్థమవుతుందా?
వీడియో వీడియో లాగా చేసినావు, పూసుకో.
మీ నా ఇంటికి వెళ్ళి పోయకు
ఇప్పుడు పూసుకున్నావు అనుకో నేను చూడు మరి.
ఖాళీ సరే పోయాలా? నీ ఇష్టం, మా నీళ్ళు పోసేస్తా.
ఏంది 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 నేను చెప్తున్నా, డాడీ కారణాలు అయిపోతుంది చెప్తున్నాను.
ఇప్పుడు చూడు, నీ ముఖం కాదు, ఇప్పుడు నువ్వే నల్లగా అయిపోతావు మరి. అసలు నల్ల నీళ్ళు, నల్ల నీళ్ళు గాయస్. చెప్పు చెప్పు Harika.
చలికాలం చల్లగా మా ఇంట్లో నిన్ను నేను వచ్చి ఏం చేయనిస్తలేరు
చలికాలం చల్లగా ఉండకపోతే వేడిగా ఉంటుంది Harika.
గాయస్. నేను పొద్దంతా వేసుకొని వచ్చి ఇప్పుడు ఏదో వండుకుందామని వచ్చి వండుకున్నా. వచ్చి నేను వీడియోలు చేయకపోతే బొగ్గు పూయడం ఎంతవరకు కరెక్ట్? ఏంది ఏంది కాదు, ఏంది కాదు.
కాదు
పొట్టును పొట్టి పట్టుమా
నాకు ఐడియా ఎవరు ఇచ్చాడు తెలుసా? మంచిగా వచ్చి లేపుదాం అనుకున్నా, కానీ ఆడ బొగ్గు తీసుకొని వచ్చి.
అన్నా నువ్వు చెప్పినావా నా పేరు?
నీ మీద అంత బాగుంది ఇంట్లో వాళ్ళకి అంటిందా?
ఇగో
ఇప్పుడు నువ్వు నాకు ఎందుకంటే
అతను పెట్టుకుంటా బొగ్గు కాదు మర్చి అయిపోతావు.
ఎవరు?
నువ్వు
నువ్వు ఎట్లయినా తెలుసా మనిషిలాగా ఉన్నావు ఒకసారి.
ఉండని నువ్వు నువ్వు చూసుకో, నువ్వు చూసుకో,
నువ్వు
దగ్గరికి
నువ్వు చూసుకో, నువ్వు మెడల్ మెడల్ కాడికి
చెప్పాలి.
నువ్వు చూసుకో. నాతో పెట్టుకుంటే నువ్వే అవుతావు బొగ్గు, నేను కాదు. అర్థమైందా?
అవు.
చూడకు
ఎవరు నిజంగా అండి గలీజ్గా అండి బొగ్గుకున్నా నేను నా మంచిగా ఉండా కానీ
ఇప్పుడు మస్తు మస్తుంది.
ఇప్పుడు ఏం చేద్దాం Harika చెప్పు? మరి వీడియోలు ఎందుకు చేస్తలేవు?
ఇగో వీడియోలు చేయకపోతే బొగ్గులు చూసుకున్నాడు, గిగ్గులు చూసుకున్నాడు, మంచిగా వచ్చి అడిగితే చెప్తుండే. ఇప్పుడైతే అసలుకే
ఇగో
చెప్పు.
సారీ చెప్పేసి అయిపోతుంది.
ఇగో నిజంగా నేనే వీడియో పెట్టుకొని సారీ చెప్దాం అనుకున్నా, ఎందుకంటే లాస్ట్ టూ త్రీ వీడియోస్లో నుంచి నేను కొట్టినా అనమాట తినని అండ్ ఒక చెంప దెబ్బ ఏదో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇంకా కోపంలో, సో దానివల్ల నేను సారీ సారీ సన్నీ, ఎందుకంటే అనుకోకుండా కొట్టిన దాన్ని నువ్వు ఏదో సీరియస్గా తీసుకొని నువ్వు నాకు
నువ్వు కొట్రా. కళ్ళు తెల్లగా అయితే భాయ్.
కళ్ళు తెల్లగా అయితే
సరే అంటే కాదు, అయిపోయింది. ఇప్పుడు కామెడీ అయిపోయింది, సీరియస్ ఇగో అయిపోయింది సన్నీ.
చెప్పు ఏమైంది?
అయిపోయింది, ఒక నిమిషం ఆగు చెప్పేస్తా. అయిపోయింది, సారీ.
ఉరుకు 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 ఉరుకు.
ఇగో సో
ఏ అంటలే లేదు.
సరే అంటే నేనే ఆయన దగ్గరికి వెళ్ళి వీడియో పెట్ట అంటే వీడియో కాకుండా నార్మల్గా పర్సనల్గా నన్ను సారీ చెప్దాం అనుకున్నా, ఎందుకంటే ఎయిట్ డేస్ అవుతుంది మేము వీడియోస్ పెట్టకు పెట్టక టెన్ డేస్ అవుతుంది అనుకుంటా. లాస్ట్
అయితే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు Harika? ముఖం కంటితో తుడుస్తున్నా. ఏమన్నా అంటే ఇచ్చిన చేతికి ఏమన్నా
నేను మాట్లాడు
వాళ్ళు ఎట్లా నవ్వుతుంది చూచి.
అయితే
ఇప్పుడు మంచిగా ఉన్నావు నిజంగా, ఇప్పుడు మంచిగా ఉన్నావు, మీసాలు వచ్చినాయి.
పోనీ నీకోసం ఎంత కోపమన్నా భరించుకుంటా.
చెప్పు భరించుకుంటా.
ఏమంటారు సో అట్లా అనమాట. చిన్న చిన్న వాటికి అంటే నేను మొత్తం మర్చిపోకూడదు.
ఎట్లా ఏం చెప్పిందని చెప్పి అట్లా అని మాట
సో ఇప్పటి నుంచి మళ్ళీ నువ్వు మళ్ళీ చెప్తా. ఏమైందంటే వీడియోస్ ఒక టెన్ డేస్ అవుతుంది అనుకుంటా మేము ఇద్దరం కలిసి. లాస్ట్ వీడియో నేను ఒక్కడు చేసుకున్నాను అంటే నాకు చెప్పకుండా నాకు కూడా మంచిగా అనిపించలే అనమాట ఒక్కడు చేసుకుంటే, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇద్దరం కలిసి చేసినాము కదా. సో అన్ని ఇట్లా అట్లా అంటే ఒక్కొక్కసారి అలవాటు చేసుకోవాలి ఒక్కడు చేసుకోవడం కూడా అని చెప్పేసి నేను కూడా అందుకే ఏం సపోర్ట్ చేయలేదు. తర్వాత ఇక పోయి మాట్లాడదాము అని అనుకున్నా. ఇక నాకు కూడా టైం లేకుండే సరే నేనే సారీ చెప్ప చెప్పాలి, ఎందుకంటే చిన్న చిన్న మిస్అండర్స్టా మిస్అండర్స్టాండింగ్ వల్ల వింటావా?
అంతా వినా
మిస్అండర్స్టాండింగ్ వల్ల కొంచెం చేయలేపిన అనమాట, చెంపదెబ్బ. నాకు మంచి అనిపించలేదు, ఎందుకంటే అదే కోపంలో కొట్టిన దాని దానికి ఒక్కదానికి సారీ చెప్తున్నా, మిగతా వాటికి కాదు, మిగతా వాటికి కాదు. సో దానివల్ల నాకు కూడా నచ్చలేదు. దానివల్ల ఆయన ఏదో నాతో మాట్లాడుకుంటుండు, మాట్లాడితే మాట్లాడాలి కానీ చేతులు ఎందుకు లేపడం అని చెప్పి తర్వాత మా ఇద్దరికి చిన్న చిన్న ఇష్యూస్ అయినాయి అంతే.
దానివల్ల
ఇప్పటి నుంచి మంచిగా కలిసి వీడియో చేస్తాం. నేను ఏమంటున్నా అంటే నాతో, నీకు నాకు గొడవ అయినప్పుడు నువ్వు వీడియో ఎందుకు ఆపినా, నువ్వు కూడా వీడియో పెట్టు, వీడియో నేను నాను అదే నాతో మాట్లాడితే అయిపోతుండే కదా.
మరి ఎవరితో చేయాలి వీడియోలు?
ఏమంటారు, మన ఇద్దరికైనప్పుడు గొడవ మనం సాల్వ్ కాకపోతే వీడియో ఏం చేసింది, వీడియో మనం రెగ్యులర్గా పోస్ట్ చేద్దాము అన్నప్పుడు డే బై డే పోస్ట్ చేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను అన్నా. ఏదో అట్లా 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 సరే బై the way ఏమైంది, చాలా డేస్ తర్వాత నిన్ను చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకొకటి టెన్ డేస్ అవుతుంది అనుకుంటా మేము ఇద్దరం మాట్లాడకుండా.
కా
సరే నేనే పోదాం అనుకున్నా, ఎందుకు ప్రతిసారి నేనే నా దగ్గరికి రావడం అని కూడా అనిపించింది. నేనే పోదాం అనుకున్నా, కానీ అంత లోపల పాపం ఆయన వచ్చింది, వచ్చినందుకు thanks. ఇంకా నేను నిన్ను నాతో పెట్టుకున్నట్లనే ఉంటుంది.
వచ్చినందుకైతే నాశనం చేసినావు నన్ను.
తెలైతో తెలైతో
తెల్లగానే ఉన్నాం కదా,
ఏదో అన్నాడు కదా చారుకొని అయింది అది,
చార్కోల్ ఫేస్ వాష్.
చార్కోన్ గీర్కోన్ కాదు, చార్కోల్.
చార్కోల్.
ఏదన్నా కన్నా ఇంకా రాదు. ఏదో బై మిస్టేక్ చిన్న చిన్న అయితే ఉంటుంది, దాన్ని మనసు మీద తీసుకొని ఇట్లా డిస్టెన్స్ ఇంకా పెంచుకుంటే ఇంకా పెద్దగా అవుతుంది తప్పించి, ఇంకా ఈ డిస్టెన్స్ ఇంకా ఇన్ని డేస్ అయింది కాబట్టి అట్లా కావద్దు అని చెప్పేసి అందుకే మళ్ళీ ఇట్లా వచ్చేసినాం అనమాట.
ఇంకా కొంచెం జరిగితే మంచి డిస్టెన్స్ చాలా. ఎంత డిస్టెన్స్?
మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాం, నవ్విస్తాం. నేను ఏమన్నా అన్నుంటే మళ్ళీ మళ్ళీ సారీ, అదేదో అనుకోకుండా అప్పుడప్పుడు ఏదో చేయలేపాల్సి వస్తుంది కోపంలో, అంతే తప్పించి.
సారీ గీరి ఇవన్నీ కాదు.
ఏంది
నాడు ఆడ పద్మనాభ ఆడ పూరి దొరుకుతాయంట, తినేసేది.
తిందాం అంటే కొన్ని కొన్ని గుర్తు తెచ్చుకుంటే నాకు కళ్ళ నీళ్ళు వస్తాయి అనమాట.
ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు అన్ని యాక్టింగ్లు ఏం రావు, అన్ని అన్ని సెంటిమెంట్ కొట్టడానికి చెప్తుంది ఇప్పుడు.
ఎందుకంటే ఇగో ఇంకోటి ఏంటంటే నేను గట్టి
ఆ చార్కోల్ కొంచెం కండ్లకు పోయింది, దానికి మెల్లగా నీళ్ళు వస్తుంది.
అంత సీన్ లేదు. ఇగో నేను ఎంత నేనేం చెప్తామన్నా అందరు ఏం చేస్తారంటే నన్ను, నేను నా గొంతు ఎట్లా అంటే చాలా పెద్ద గొంతు అనమాట, ఏదున్నా గట్టిగా మాట్లాడతా. అది ఎట్లా
అంటే అంటే ఎంత పెద్ద గొంతు అనమాట. అంటే ఇప్పుడు ఇన్ని నుంచి ఏంటంటే మైక్ మైక్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇన్ని నుంచి వరకు ఆడికి వినబడుతుంది అట్లా చెప్తుంది మరి.
అంటే నాది ఏంటంటే ఇదని కాదు, ప్రతి వీడియోలైనా సరే ఏదైనా సరే నేను ఏంటంటే కొంచెం నా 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 లాంగ్వేజ్ ఎట్లుంటుంది అంటే గట్టిగా మాట్లాడడము
అంటే నీ గొంతు అంత పెద్ద మరి గుళ్ళలో మైక్లు ఎందుకు? మొత్తం ఫారెన్ లాంగ్వేజ్ ఉంటుంది అనమాట, అంటే ఇంగ్లీష్లో చెప్తుంటుంది, అందరికి అర్థం కాదు అది.
అర్థం కాదు కాదు ఇట్లా చేసి నన్ను మొత్తం పిచ్చిదాన్ని చేస్తారు, అందుకే నన్ను తిడుతురు మీరు అందరు చేయబట్టికే.
అంటే నువ్వు పిచ్చిదాన్ని కదా Harika, అంటే
ఆడ ఏం లే, ఏదన్నా సరే నిజం మాట్లాడితే ఎదుటి వాళ్ళ కోపం వస్తుంది అంటారు కదా, అట్లా నేను ఉన్నది మాట్లాడితేనే ఎదుటి వాళ్ళ కోపం వచ్చి నాకు కామెంట్స్ పెడతారు, అంతే తప్పించి ఆడ ఏం లేదు. నేను నిన్ను ఏం అనలేదు, నేను జస్ట్ నేను నిన్ను కొట్టిన చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది అయిపోయింది.
దానికి అవార్డు ఇవ్వాలి ఇప్పుడు మరి.
వచ్చినందుకు చాలా చాలా thanks.
తెల్లగా అవుతావు Harika, రేపు నువ్వు తెల్లగా ఈ వీడియో కనిపిస్తుంది.
ఇప్పుడంటే పుచ్చుకున్నా నేను తెల్లగానే ఉంటాను.
అది నా వల్లనే కదా, నేను ఏం చేసినా అంటే నువ్వు బయట తిరుగుతున్నా పొల్యూషన్కి ఏంది చార్కోల్ ఫేస్ వాష్ మంచిది అనమాట.
మళ్ళీ అబ్బాయి అని బగ్గు పోయినందుక అంత వద్దులే పోనీ. చాలా రోజుల తర్వాత వీడియో చేసినందుకు మళ్ళీ మేము ఇద్దరం కనిపించాం, చాలా హ్యాపీగా ఉంది. బొగ్గు పూసినందుకు కోపం వస్తుంది కానీ ఎందుకంటే అది దాంట్లో అంతా అది ఉంది, ఇట్లా రాసేసిండు మొత్తం ఇవన్నీ నాకు తెలిసి గీతలు పడిపోతాయి.
మరి నాకేంది
నెక్స్ట్ రివెంజ్ చేస్తా, నీకు అర్థం కాకుండా చేస్తా. నెక్స్ట్ రివెంజ్ చూసుకో చూసుకో చూ నెక్స్ట్ ఇక ఇప్పుడు నువ్వు బొగ్గుతాను రివెంజ్ చేసినావు, నేను ఇచ్చే రివెంజ్కి నువ్వు చూసుకో ఏమవుతావు.
అయ్యి అర్థం కాకుండా చేస్తే చూసేందుకు ఇక అర్థం కాదని చెప్పి చూడకుర్రి.
హాస్పిటల్లో పడే సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. చేద్దామా రివెంజ్ టు రివెంజ్?
వావ్ ఉంది నీకుందా దమ్ము?
దమ్ముందా? చేద్దామా రివెంజ్ టు రివెంజ్ చేద్దామా వీడియో చేద్దామా? ఇప్పుడు నువ్వు బొగ్గుతాను రివెంజ్ తీసుకొని చిన్న దాంతో నేను చేసేదానికి తీసుకుంటావా?
సరే రివెంజ్ సరే డేర్ డే మన డేర్స్ కూడా ఇస్తా, డేర్స్ కూడా చేయాలి మరి.
చేయాలమ్మా, నువ్వు చేస్తావా?
చేస్తా, ఏం డేర్ ఇస్తా అది చేస్తా.
సరే చలో డన్. ఇగో revenge to revenge dare to dare అని చెప్పి ఒప్పుకుంటూ నెక్స్ట్ వీడియోతో చూడండి. మంచి మంచి ఎంటర్టైన్మెంట్తో మేము ముందు వస్తాము. నెక్స్ట్ ఏదన్నా మీకు ఏదైనా వీడియో చేయాలంటే నాకు పర్సనల్గా కామెంట్ చేయండి, ఎందుకంటే కామెంట్స్లో ఇస్తే నాకు చదువుతాడు కాబట్టి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. ఏమన్నా మీకు మంచి ఐడియాస్ ఉంటే ఇలా మీద మస్తు ఏమంటారు వీడియో చేద్దాం.